హలో మాయా,
ఎరా బస్ దగ్గరకు వచ్చు కదా.
పొద్దున్నే అంటే అడ్రస్ ఉందిగా.
నేను వచ్చిన ప్రతిసారి ఇల్లు మారుతావు. నేను పాత పట్టుకుని వస్తే నువ్వు కొత్త అడ్రస్ చెప్తావు.
అబ్బా, ఎవరినన్నా కనుక్కోనరా.
ఏ అదవా, ఎక్కడికైనా వెళ్ళాలరా ఇప్పుడు.
హలో అంకుల్, ఎక్కడికి వెళ్ళాలి?
అదేనమ్మా, మంజీరా డైమండ్ సిల్వర్ ఏదో అంటమ్మా.
ఓ అదా, నేనుండేది అక్కడే, రండి.
ఓకే అమ్మా.
అంకుల్ అటు కాదు ఇటు.
ఓ, అక్కడ సీను అని మా మేనల్లుడు ఉన్నాడు. ఆడు చాలా పెద్ద సాఫ్ట్వేర్.
ఎవరు? శ్రీనా?
ఆడే బయ్యారం శ్రీనివాసరావు అని పేరెట్టాం. ఆడు స్టైల్ కోసం శ్రీ అని పిలిపించుకుంటాడు సన్నాసి.
అల్లుడు అంటున్నారు, అతను పెళ్లి చేసుకుంది మీ అమ్మాయినేనా?
ఆ పెళ్ళాడి బూడిద, ఆడు నా మేనల్లుడు. సాఫ్ట్వేర్ మంచి భూమిలో ఉన్నప్పుడు మంచి సంబంధాలు వచ్చినాయి. భూమి పడిపోయాక పోయినాయి. ఇప్పుడు మళ్ళీ సాఫ్ట్వేర్ రూపొందుకుందని ఇదిగో ఈ ఫోటోలు అన్నీ తెచ్చాను.
అతనికి నిజంగానే పెళ్లి కాలేదా?
What do you mean? అంటే నేను అబద్ధాలు చెప్తున్నానా? నిజాలు చెప్పడం కోసం నాలుక మీద ఆర్థిక పరుపు పెట్టుకుని పెట్టుకుని ఎలా మచ్చపడిందో చూడు. ఈ సత్యరాజు పీక మీద కత్తి పెట్టి అబద్ధం ఆడమన్నా ఆడడు. అయినా మా అక్కకు చెప్తూనే ఉన్నాను, వయసులో ఉన్నవాళ్ళు సహజీవనం కోరుకుంటారు, పెళ్లి చేసేద్దామే అని. వింటేనా?
అంటే మరి నిజంగానే పెళ్లి కాలేదా?
మళ్ళీ అదే మాట. కాలేదు, కాదు, మాకు తెలవకుండా కాకూడదు. నువ్వు ఫిక్స్ అయిపో, కమాన్ ఫిక్స్ అయిపో. నువ్వు చాలా మంచిదానిలా ఉన్నావమ్మా.
అరే ఏంట్రా ఇద్దరు కలిసి వస్తున్నారు?
ఒకసారి అమ్మాయికి క్లోజ్ వేసుకో.
అవునరా, శ్రేయ ఎక్స్ప్రెషన్లో కూడా ఏదో తేడా ఉంది. ఏమన్నా లూజ్ వాగుడు వాగుంటాడంటావా?
అసలే మీ మామ నిజం నిప్పులాంటి సీరియల్ డైరెక్టరు. నీకు పెళ్లి కాలని విషయం మనం కూడా తెలిసిందనుకో, ఈ ఆయిల్ కరికి ఫుల్ పందొరికేస్తాడు.
తోమరా.
ఆడు చూడు ఎలా పూసేస్తున్నాడు, తల కొబ్బరి నూనె కూడా ఇంత ఇంట్రెస్ట్గా పెట్టాడు ఏదవా.
తో.
హాయ్,
చెప్తాను.
ఆగు. ఎక్కడి నుంచి?
మా ఊరు నుంచేనండి.
ఈ సిటీలో అపార్ట్మెంట్స్కి ఎంతోమంది విజిటర్స్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు.
ఓ
కానీ మనమ్మగాడు లోకల్.
అచ్చా, ఓ
ఆడి గురించి తెలుసుకో. ఆడొక్కసారి కమిట్ అయ్యాడంటే ఆడి మాట ఆడేయండు.
ఇంతకీ ఎవరండి ఆయన?
నేనే.
ఎడతలహలా ఫోటోగా కర్రగా ఆయిల్ రాసుకో.
ఏందా?
ఏయ్, ఆ అమ్మాయితో ఏమన్నా చెప్పావు నువ్వు? ఎందుకంత కోపంగా ఉంది?
చెప్పే ఉంటాడు, మొఖం చూడు.
ఓయ్, ఏం చెప్పావు సరిగ్గా చెప్పు.
అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ? ఈ అపార్ట్మెంట్ ఏంటి? ఈ మనుషులేంటి? వాళ్ళ క్యారెక్టరైజేషన్స్ ఏంటి? ఈ అబద్ధాలేంటి? మీరు చెప్పే మాటలకి మీ ఎక్స్ప్రెషన్స్కి ఎక్కడా పొంతన కుదరట్లేదు. ఇక్కడేం జరుగుతుందో నాకు తెలవాలి, తెలవాలి, తెలిసి తీరాలి.
ఇప్పుడు
అంతే కదా, ఇప్పుడు నీ ఒంటికి పండిన కొన్ని అబద్ధాలు చెప్తాను, జాగ్రత్తగా డైజెస్ట్ చేసుకో. నువ్వు నాకు పిల్లనిచ్చిన మామవి.
ఓ,
నాకు పెళ్ళై 9 నెలలైంది.
తర్వాత నేను చెప్తాను. నా కూతురు కడుపు వచ్చింది.
మామ క్యారెక్టర్లో జీలు చేస్తున్నాడు.
అంతేకాదు, నా పిల్లం 6 నెలలు కడుపుతో డెలివరీకి యూఎస్ వెళ్ళింది. ఇవన్నీ జాగ్రత్తగా మెయింటైన్ చేయి, అర్థమైందా?
అంటే మీరా? రండి రండి.
ఏంటయ్యా, మీ మామయ్య గారు వచ్చారంట కదా?
ఆంటీ రండి రండి.
అవునండి, వాళ్ళ మామయ్య నేనే వచ్చానండి.
ఆహా.
కూర్చోండి, మీరు ఎలా కూర్చోండి.
ఏంటన్నయ్య గారు, అమ్మాయి ఎలా ఉంది?
కూర్చోండి. చాలా బాగుందండి.
ఇప్పుడు అమ్మాయికి ఎన్నో నెల?
ఎన్నో నెలంటే మూడో నాలుగో ఎరా.
క్రిందిటి నెల ఆరో నెల అన్నట్టు గుర్తు.
ఆరే ఆంటీ, మావయ్యకి కొంచెం మతిమరుపు.
అయ్యయ్యో పాపం, అదెప్పటి నుంచో.
అదే మీరు ఎంటర్ అయినప్పటి నుంచేనండి.
భలే తమాషా మనిషి అండి మీరు. ఇంతకీ ఎంతమంది పిల్లలు మీకు?
ఎంతమంది అంటే ఎంతమంది అని చెప్పారా? ముగ్గురా నలుగురా?
ముగ్గురు అంకుల్, చెప్పాగా కొంచెం మతిమరుపు అని.
అదేంటయ్యా, మీ నాన్నగారు వస్తే పలకరించకుండా అలా చూస్తావేంటి?
నిన్నేరా
ఏంటి నా కొడుకా?
డాడీ ఎన్ని రో రో రో.
చచ్చింది గొర్రె.
ఏ నువ్వు ఆగు, నువ్వు ఆగు. ఏంట్రా ఇడికి నోరు పడిపోయిందేంటి?
పడిపోలేదు, ఆగింది ప్రోగ్రామ్ మధ్యలో కేబుల్ సిగ్నల్.
ఓ
అయినా మావయ్యకి ఏం తెలియనట్టు. వీడిదంతా మా అత్తయ్య పోలిక ఆంటీ, నత్తి.
దాన్ని కూడా లాగేశారు సీన్లోకి.
అన్నయ్య గారు వదిన ఎలా ఉంది? ఏమైందండి?
బాత్రూమ్.
మా డాడీకి గ్యాస్ ట్రబుల్ కొంచెం.
ఎల్లండయ్యా, ఏమైందో చూడండి.
డాడీ అది కిచెన్, అక్కడ పెట్టకు.
మావయ్య మావయ్య వాళ్ళు వెళ్ళిపోయారులేరా.
టపాకాయలు బాబు వెళ్తున్నాయి.
అమ్మా, ఓరి నాయనో, ఇన్ని అబద్ధాలా? ఊళ్ళో ఎవడో కేసులో అబద్ధం చెప్పలేక 6 సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగాను. నిజం చచ్చిపోద్దేమోనన్న చిన్న భయంతో. అయ్యి బాబోయ్, నన్ను వదిలేయండిరా. ఇప్పుడే మా ఊరు బస్సు ఎక్కినే వెళ్ళిపోతాను.
అది కాదు మావయ్య.
వద్దురా, 3 అబద్ధాలకే 30 మోషన్స్ అయినాయి. నా ప్రాణాల మీద ప్రేమ ఉంటే నన్ను వదిలేయండిరా, దండం పెడతాను. ఒరే బ్యాగ్ తీసుకెళ్ళి బండి తీ.
సరే.
ఒరే మేనలుడు, ఇన్ని అబద్ధాలు చెప్పి హైదరాబాద్లో బతకడం అవసరం అంటావా?
చెప్పు మావయ్య.
ఒరే బండి స్టార్ట్ చేయరా, గేర్లో పెట్టు.
చేసా, పెట్టా, చెప్పుకో.
నేను ఇడికో నిజం చెప్తాను. చెప్పినంటే నువ్వు వెళ్ళిపో, లేకపోతే నన్ను చంపేస్తాడు.
ఏంటి?
ఒరే అల్లుడు, నీకు పెళ్ళి అవ్వలేదని అమ్మాయికి చెప్పేసాను రా.
చెప్పు మావయ్య.
AT minus AM, the percentage accuracy.
madam, Shreya గారి కోసం ఎవరో వచ్చారండి.
Shreya, go.
ఏంటే నా ఫోన్ లిఫ్ట్ చేయట్లా? ఎక్కడికి వెళ్తావే? ఆగవే. దా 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 దా. ఏ ఆగవే నీ. ఏయ్ ఆగు రా. ఏంటే నాటకాలు ఆడుతున్నావు? ఫోన్ కట్ చేస్తున్నావేంటే? కనిపిస్తున్నానా? నీకు అవసరమైనప్పుడు నీ పని ఉన్నప్పుడే మాట్లాడతావా? ఏ అవసరానికి వాడుకు కిషోర్ గళ్ళ ఎదవననుకున్నావా? చంపేస్తా, జాగ్రత్త. మాట్లాడవేంటే? నోరు పడిపోయిందా? నిన్నేనే, నన్ను అవాయిడ్ చేస్తావే? ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావే? అయిపోయింది ఇవాళ్టితో. నీలా అబ్బాయిలు వాడుకునే అమ్మాయిలందరికీ ఆన్సర్ ఇస్తా, వింటున్నావా? ఇంకోసారి ఎవరితైనా అక్కడికి తీసుకెళ్ళు, ఇక్కడికి తీసుకెళ్ళు, అది కొనిపెట్టు, ఇది కొనిపెట్టు, సినిమాలు, షాపింగ్లు, బేకరీలు, బొచ్చు బొకడ అడగాలంటే భయపడేటట్టు చేస్తా. హే విను, నేను నిన్ను లవ్ చేస్తున్నా, నువ్వు నన్ను లవ్ చేయాలంటే. నేను నిన్ను లవ్ చేస్తున్నా, నువ్వు నన్ను లవ్ చేయాలంటే.
ఓ my God, ఇదంతా కల. మమ్మీ, తెల్లవారుజామున వచ్చిన కళ్ళు నిజమవుతాయని చెప్పావు, నిజంగానే నిజమవుతాయా?
ఖచ్చితంగా నిజమవుతాయి.
అర్థమైందా? నీకు 5 నిమిషాలు బ్రేక్ ఇస్తున్నా, తేల్చుకో. చావో ప్రేమో. బ్రేక్ తర్వాత కాదంటే మాత్రం సెకండ్ హాఫ్ చాలా వైలెంట్గా ఉంటుంది, చూసుకో.
ఓ my God.
వీడిని 1 వీక్ అవాయిడ్ చేస్తేనే ఇలాంటి కల వచ్చింది. కిషోర్ గాడి నుండి ఎలాగో అలా తప్పించుకుంటున్నాను. అది వీడైతే శాంతం ఇంట్లోనే ఉంటాడు. బాబోయ్, ఇలా తలుచుకోగానే అలా ప్రత్యక్షం అవుతున్నాడేంటి? వీడికి దూరంగా ఉండాలి. నో రిప్లై అంతే. దేవుడా దేవుడా. వీడేంటి కాలేజ్ కూడా వచ్చేసాడు? Bhargavi Bhargavi, I'm getting so scared. Please ఎలాగోలా హెల్ప్ చేయవే.
ఎందుకంత టెన్షన్? ఇంకా కిషోర్ వాడు 10 డేస్ దాకా కాలేజ్కి రాడు కదా.
నా టెన్షన్ కిషోర్ గాడి గురించి కాదే, ఆ శ్రీ గాడు కాలేజ్ కూడా వచ్చేసాడు. పైగా చేతిలో కత్తి కూడా ఉంది. నా కల నిజం అవుతుందేమో అని ఒక్కటే భయంగా ఉంది.
కన్ఫ్యూజ్ చేయకు, క్లారిటీగా చెప్పు. అయినా శ్రీ నీకు మంచి ఫ్రెండే కదా.
అబ్బా, ఇప్పుడు ఆ సోదంతా చెప్పాలా? ఎలాగోలా వాడిని ఇక్కడి నుంచి పంపించవే ప్లీజే ప్లీజే.
నువ్వు మారవు దా. శ్రీ అంటే నువ్వేనా?
యా.
శ్రేయా నేను క్యాంటీన్కి రమ్మంది.
శ్రేయనా? నో ప్రాబ్లం కదా?
Yeah, she's fine.
Okay, thank you.
So nice of him ray.
అమ్మయ్యా. ఏయ్, స్టాప్ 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 స్టాప్. ఎవరు? అబ్బా, దొరికిపోయానే.
సార్, మీ ఫ్లోర్ వచ్చింది, దిగుతారా?
సారీ, భోంచేస్తున్నా.
నీకు ఎలా కాదు.
ఓయ్, ఎందుకు అతను అలా దింపేశా? నాకు తెలుసు నీ ఎద్ద విషయాలన్నీ.
శ్రేయ, నన్ను ఎందుకు ఇలా అవాయిడ్ చేస్తున్నావు? నీతో 1 మినిట్ మాట్లాడాలి.
ఏయ్, లిఫ్ట్ ఆఫ్ చేస్తున్నావేంటి? పిచ్చి వేషాలు వైకు. ముందు లిఫ్ట్ ఆన్ చేయి, లేదంటే అందరినీ పిలుస్తాను. Mummy mummy,
Shreya, ఎందుకలా బిహేవ్ చేస్తున్నావు? ఏమైందో చెప్పు.
ఏంటి నీకు చెప్పేది? అసలు నువ్వెవరు? నీ సోది వినాల్సిన అవసరం నాకు లేదు.
ఏ ఏంటే నువ్వేదన్నా ప్రాబ్లంలో ఉన్నావు నేను అడుగుతుంటే నువ్వు కాదు నేను చెప్తున్నా. ఇంకోసారి నీ మొహం నాకు చూపించుకో, నాతో మాట్లాడు.
రే నీ చెప్పు తీసుకొట్రా, ఎన్నిసార్లు దెబ్బతిన్నా నాకు బుద్ధి రాదు. ఇంకోసారి ఏ అమ్మాయి జోలికన్నా వెళ్తే నాకు చెప్పకరా రే, డైరెక్ట్గా వచ్చి కొట్టే.
కూల్.
ఎటకారం కాదురా రే, సీరియస్గా చెప్తున్నా. ఈ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండు.
ఏదన్నా ప్రాబ్లంలో ఉన్నావా అంటావా? ఎంత మంచిగా మాట్లాడుతున్నా, నువ్వు కొంచెం మంచోడివి, కొంచెం చెడ్డోడివి. ఎంతైనా నువ్వు శ్రేయకి హెల్ప్ చేశావు. హెల్ప్ చేసిన వాళ్ళని శ్రేయ ఎప్పుడూ మర్చిపోదు. అంత మంచోడివైతే పెళ్ళైందన్న అబద్ధం ఎందుకు ఆడావోయ్? ఈ అబద్ధం గురించి ఒక క్లారిటీ తీసుకుందాం. ఏయ్, మెసేజ్ చేస్తాను, రిప్లై ఇస్తావా? ఇవ్వక చేస్తావా?
ఆకుల కట్టేం కాదు, అక్కడ ఫోన్ వస్తుంది చూడు.
మెంటల్ది. నువ్వెవరంది? మళ్ళా మెసేజ్ ఎందుకు పంపింది?
What? Shreya message చేస్తే I don't want to talk with you నా? సారీ రా, చిన్నపిల్లని కదా, క్షమించు.
<laughs> చెప్పు, ఏమైంది నీకు? సెండ్.
నాకు తెలుసు శ్రీ, నీ కోపం ఎలాంటిదో.
ఏదో మాట్లాడాలన్నావు?
స్ట్రైట్ గా కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, ఆన్సర్ చెప్పు చాలు.
యా,
అంత బిల్డప్ ఇవ్వకు పెద్ద హీరోలాగా. నువ్వు నాతో అబద్ధం ఆడావు, పెళ్లి కాకపోయినా పెళ్ళైందని చెప్పావు.
అది చాలా చిన్న మ్యాటర్, లైట్ తీసుకో.
ఏ, అది నాకు చాలా పెద్ద మ్యాటర్. నువ్వు నా దగ్గర నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేసే నాకు క్లోజ్ అయ్యావు.
హలో, నా గురించి ఏదో స్క్రిప్ట్ రాసేసుకుంటున్నట్టున్నావు, కొంచెం కూల్. నేను నీ ఫ్లాట్లో ఎంటర్ అయిందే పెళ్ళైన వాళ్ళ, ఇక నీతో క్లోజ్నెస్ అంటావా? ఏదో హెల్ప్ చేయమని అడిగావు, ఫ్రెండ్లీగా చేశా అంతే.
నేను నమ్మను, మీ అబ్బాయిలకి అసలు ఫ్రెండ్షిప్పే ఉండదు. ఫ్రెండ్షిప్ అని స్టార్ట్ చేసి చివరికి లవ్ దగ్గర ఆగుతారు.
వాట్ లవ్వా? ఒక పెళ్లి కాని ఎదవెవడైనా అమ్మాయిలకి పెళ్ళయిందని చెప్తాడా? అలా చెప్తే బుద్ధున్న ఎవరితైనా ఆడి జోలికి వస్తుందా? పెళ్లి కాకపోయినా పెళ్ళయింది అని చెప్తున్నానంటే నీ తొక్కలో ఫ్లాట్ కోసం కాదు. 6 సంవత్సరాల నుంచి దేన్ని చూసినా నా దగ్గర డబ్బులున్నాయి కదా అని వాడు, దేనికి నిజమైన ప్రేమ లేదు. అందుకే అలా చెప్పా, ఇలా దొబ్బులు తింటున్నా.
సరే, తప్పుగా అనుకోకు. నేను ఇప్పటి వరకు బాయ్స్తో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం వల్ల ఎవరిని నమ్మలేకపోతున్నాను. నాకు నీ మీద మంచి ఒపీనియనే ఉంది. అలా అని నువ్వు కూడా లవ్ అంటే మాత్రం నేను తట్టుకోలేను.
తల్లి, నువ్వు మరీ ఎక్కువ ఆలోచిస్తున్నావు. ₹1 కోటి తెచ్చి ఇక్కడ పెట్టి నన్ను ప్రేమించు అన్నా ప్రేమించను, ఓకేనా?
<laughs> ప్రామిస్?
నీ మీద నా అంతటి నేనుగా నీకు I love you అని చెప్పను.
మరైతే మన రిలేషన్షిప్ పేరేంటి? ఫ్రెండ్స్ కాదు, లవర్స్ కాదు, మరింకేంటి?
Blind relationship.
Blind రిలేషన్షిప్పా?
ఏదో సినిమాలో విన్నాలే.
అదిగదిగో అడుగుల సడి కలిసిన ప్రతి నిమిషం, మదిగదిలో మొదలైనది తొలి ప్రేమల కథనం.